వివాహితమహిళ భారతి ఉరఫ్ శ్రీలక్ష్మి కేసు పట్ల నిర్లక్ష్యం, విచారణను మాని చనిపోయిందని అనడానికి ఆధారాలు చూపాలని కోరుతూ శ్రీలక్ష్మి తల్లిదండ్రులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు.
కల్లూరు మండలం నాయకల్లు గ్రామంలో జనవరి ఒకటవ తేదీ ఉదయం పది గంటల నుండి వివాహిత మహిళ అయిన భారతి ఉరఫ్ శ్రీలక్ష్మి కనిపించకుండా పోయిందని, భారతి కాల్వలో దూకి ఆత్మహత్య చేసుకున్నదని పోలీసులు చెబుతున్నారు. కానీ కాల్వలో దూకి ఆత్మహత్య చేసుకున్న భారతి శవాన్ని గాని ఇతర ఎలాంటి ఆధారాలు గాని పోలీసులు సేకరించకుండా ఉలిందకొండ పోలీసులు నిర్లక్ష్యంగా విచారణ కొనసాగిస్తూ కేసును నీరుగారుస్తున్నారని ప్రజా సంఘాల నాయకులు ఆరోపించారు. నాయకులు గ్రామంలో గతంలో జరిగిన అనేక నేరాలకు సంబంధించిన ఘటనల్లో అమాయకులు బలైపోయారని వారు ఆరోపించారు. ధర్నా కార్యక్రమంలో మృతురాలి బంధువులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి, రాష్ట్ర అధ్యక్షులు నంది విజయలక్ష్మి, బీసీ జనసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు టి శేషఫణి, వైహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎరుకల రాజు, సమాచార హక్కు చట్టం నాయకులు ఎన్కే జయన్న, పీసీవైఎస్ నాయకులు క్రాంతి కుమార్ పాల్గొన్నారు.